నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అరణ్య పర్వంలోనే ఒక భాగం, ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ధృతరాష్ట్రుని యొక్క కుటిల bhiddi, అందుకు Vidhurudu చెప్పేటటువంటి Dharmam, ధర్మబోధ ఎలా ఉందో చూద్దాం. ఇలాంటి పురాణ గాథలను మనం విన్నా వినిపించినా మంచి పుణ్యం వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా పది మందికి షేర్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఎట్టి పరి, ఎందుకంటే మీరు చేసే లైక్ మాకు సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకా పది మందికి ఈ వీడియో వెళ్తుంది. ఫ్రెండ్స్, మాయాజూతం ముగిసిన తర్వాత పాండవులు అరణ్యవాసానికి వెళ్ళారు. అరణ్యవాసానికి వెళ్ళినందుకు ధృతరాష్ట్రుడు విపరీతంగా చింతిస్తాడు. చింతించి Vidhurudu అడుగుతాడు, విదురా, నాకు మనశ్శాంతి కరువైంది, దీనికి ఏదైనా పరిష్కార మార్గం చెప్పు అని Vidhurudu అడుగుతాడు. అందుకు Vidhurudu, ప్రభు, ఇందులో పరిష్కార మార్గం చెప్పడానికి ఏమీ లేదు. పాండవులకి వాళ్ళ రాజ్యం తిరిగి ఇచ్చేయండి, ఇదొక్కటే దానికి పరిష్కార మార్గం తప్ప మరో మార్గం లేదు అని చెప్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు విపరీతమైనటువంటి కోపంతో, నా బిడ్డలంటే నీకు అసలు ఇష్టం లేదు, వాళ్ళని ఎప్పుడు వ్యతిరేకిస్తూ ఉన్నావు, అలాగే పాండవులంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉంది నీకు, పాండవ పక్షపాతివి నీవు, మరి పాండవులంటే అంత ఇష్టం ఉన్నవాడివి ఇక్కడ ఎందుకున్నావు, వారి దగ్గరికే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి కోప్పడతాడు. అప్పుడు Vidhurudu నిజంగానే హస్తినాపురాన్ని వదిలేసి పాండవుల దగ్గరికి వెళ్ళిపోతాడు. Vidhurudu పాండవుల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు ఇంకా ఇంకా కుంగిపోతాడనమాట, దిగులతోటి కుంగిపోతాడు. ఎందుకంటే అమూల్యమైనటువంటి ధర్మ సందేశాలని, ధర్మాన్ని చెప్పేటటువంటి అమూల్యమైనటువంటి సందేశాలు Vidhurudu వారు ఇచ్చే. Vidhurudu విదుర నీతులు అంటే చాలా అద్భుతమైనటువంటి ధర్మనీతులు. అలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నందుకు ధృతరాష్ట్రుడు చాలా బాధపడి ఒక మనిషి చేత కబురు పెట్టి పంపుతాడు, తిరిగి హస్తినాపురానికి వచ్చేయమని. అది తెలుసుకున్నటువంటి ధర్మరాజు పెద్ద తండ్రి మీద ఉన్నటువంటి జాలితోటి Vidhurudu కోరతాడు, తిరిగి హస్తినాపురానికి వెళ్ళమని చెప్పేసి Vidhurudu కోరుతాడు. అట్లాంటిది Vidhurude ధర్మమూర్తి, అంతకంటే ధర్మమూర్తి ధర్మరాజు. కాబట్టి ధర్మానికి ఎప్పుడు విజయమే, అందులో అనుమానమే లేదు. మొదట్లో కొంచెం ఆటుపోట్లు ఉన్నప్పటికీ అంతిమ విజయం మాత్రం ధర్మానిదే. అందుకు ఉదాహరణ కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధంలో అంతమంది సైన్యం ఉన్నప్పటికీ కూడా పాండవులు విజయం సాధించి ధర్మాన్ని గెలిపించారు, Dharmam గెలిచింది. కాబట్టి ఫస్ట్లో కొంచెం అటు ఇటు ఉండొచ్చు, కానీ ధర్మానిదే పై చేయి, ధర్మానిదే విజయం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.